కేంద్ర ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ శ్రామిక వర్గాలను దోచి కార్పొరేట్ గద్దలకు వడ్డించేదిగా ఉంది. అలాగే సామాజిక తరగతుల సంక్షేమానికి సమాధి కట్టి మొత్తం వాళ్ళ అభివృద్ధిని నాశనం చేసేటటువంటి పద్ధతుల్లో ఈ బడ్జెట్ ఉంది. అలాగే రాష్ట్రానికి సంబంధించినటువంటి బడ్జెట్ పట్ల, కేటాయింపుల పట్ల పూర్తి వివక్ష పాటించింది. మొత్తం 50,65,000 కోట్లకు పైగా ఉన్న బడ్జెట్లో 12 లక్షల కోట్లకు పైగా వడ్డీలకే పోతుంది. అలాగే వ్యవసాయానికి సంబంధించినప్పుడు 10,000 కోట్లు కోత పెట్టింది. వ్యవసాయ రంగంలో ఎరువుల సబ్సిడీకి 11,000 కోట్లు కోత పెట్టింది. ఉపాధి హామీ కార్మికులకు పని కల్పించడానికి 2.5 లక్షల కోట్లు రాష్ట్రానికి అవసరం అంటే అది 65,000 కోట్లకు కుదించింది. ఎస్సీలు ఈ రాష్ట్రంలో 16% జనాభా ఉంటే, దేశవ్యాప్తంగా 16% జనాభా ఉంటే వాళ్ళకు 4% నిధులే కేటాయించింది. ఎస్టీలు 7% ఉంటే 2% నిధులు కేటాయించింది. విద్య, వైద్యానికి 4% లోపే నిధులు కేటాయింపులు చేసింది. రాష్ట్రానికి సంబంధించి ఆదిలాబాద్ సిసిఐ ఫ్యాక్టరీకి సంబంధించి కానీ, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీలకు సంబంధించి కానీ, విమానాశ్రయాలు, అలాగే రైల్వే కోచ్లు, వీటన్నిటిని ఏర్పాటుకు సంబంధించినటువంటి దాంట్లో విభజన హామీ చట్టాలను అమలు చేసే దాంట్లో రాష్ట్రానికి ఎలాంటి ప్రాధాన్యత ఈ కేటాయింపులో లేదు. అందుకని మోడీ ప్రభుత్వం ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజా వ్యతిరేకమైనటువంటి బడ్జెట్గా ఉంది. అందుకని ఇది కార్పొరేట్ సంస్థలకు అనుకూలమైనటువంటి బడ్జెట్గా ఉంది. ఈ బడ్జెట్ను పూర్తిగా సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తుంది. రేపు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు కూడా నిర్వహించాలని చెప్పి పిలుపునిస్తున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ను మళ్లీ పునఃసమీక్షించి తెలంగాణ రాష్ట్రానికి కేటాయింపులతో పాటు సామాజిక తరగతులకు, శ్రామిక వర్గాల ప్రయోజనాలకు అనుగుణంగా ఈ బడ్జెట్ను రూపొందించాలని, అలాంటి పరిస్థితి జరగకపోతే రాష్ట్రం నుంచి గెలిచినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేల పట్ల, అట్లాగే బీజేపీ పట్ల ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఆ రకంగా ప్రజలు తగిన గుణపాఠం బీజేపీకి ఈ రాష్ట్రంలో తెలియజేయాల్సిందిగా నేను ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాను.